Jagannath Pandit వంట బ్రాహ్మణ ఛానల్కు స్వాగతం, స్వాగతం. ఈరోజు మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో ఇంకొక వంట మీకు చూపించదలుచుకున్నాను. ఇది జనరల్గా మన ఇళ్లలో ఈ ఏదైనా పెళ్లి పేరంటాలైతే అరటి చెట్లను తీస్తుంటాం. ఈ మధ్యన ఈ అయ్యప్ప స్వామి భజనలకు కూడా ఈ అరటి చెట్లు తీస్తుంటాం. ఈ అరటి చెట్లు మనకు చాలా బాగా అన్ని చోట్ల లభ్యమైతే రాష్ట్రంలో కృష్ణా జిల్లా లభ్యమవుతుంది, అలాగనే రాయలసీమ జిల్లాలో కూడా లభ్యమవుతుంటుంది. అయితే దీంట్లో మనం చాలా ఎన్ని రకాల వంటలో ఈ అరటాకుతో చేసుకోవచ్చు. ఈ చెట్టులో అరటికాయ ఉపయోగపడుతుంది, అరటి ఊస ఉపయోగపడుతుంది, అరటి పూత ఉపయోగపడుతుంది. విభిన్న రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. కానీ ఈరోజు అందరు తయారు చేసేవి కాకుండా మీకు నేను అరటి లోపల ఉన్నటువంటి దీన్ని మనం ఇలా కట్ చేస్తే ఇలాంటి ఊస వస్తుంది లోపల, తెల్లటి ఊస. ఈ ఊసను మనం తీసుకొని బయటికి దీంతో మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కూర తయారు చేస్తున్నాం. అరటి ఊస కూర, లేకుంటే అరటి బొందె కూర అని చెప్పి అంటాం. దీనికి మాకు ప్రేరణ ఎవరంటే మా అమ్మగారు తంగిరాల లలితమ్మ గారు. ఆమె బ్రహ్మాండంగా తయారు చేసేది ఇది. ఆమె తయారీలో మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము. ఆమె దాదాపు ఇది కొంచెం మనకు స్ట్రెయిన్ అవుతుందండి పని అయినా కూడా రుచిగా ఉంటుంది. 1 డే 2 డేస్ కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. మెయిన్ దీన్ని ఏం చేయాలంటే మనము ఇలాగ రౌండ్గా ముక్కలు ముక్కలు ఇట్లా రౌండ్ కట్ చేసుకుందాం. ఇది కట్ చేసినప్పుడు ఈ లోపల ఇట్లా పీచు వస్తుంది. ఆ పీచు ఇట్లా చేతికి అనుకొని ఇట్లా తీసుకొని దీన్ని మజ్జిగ నీళ్ళలో వేయాలి. లేకుంటే ఏమవుతుందంటే నల్లగా అయిద్ది. ఇగో ఇలాగ మజ్జిగలో వేయాలి. వేసాం కదండి. ఇలాగ మళ్ళీ కూడా కట్ చేస్తే ఇట్లా పీచు వస్తుంది. చాకి ఇలాగా పూర్తి కట్ చేయకూడదు, కొంచెం కట్ చేస్తే ఇదిగోండి ఇలాగ పీచు వస్తుంది. ఈ పీచు మనము ఊరికే ఇట్లా చేత్తోటి ఇలా కట్ చేసినాక ఇట్లా చేత్తో మనం ఇట్లా అంటే ఇది ఊడిపోతుంది. దీన్ని మనం నీట్గా ఇట్లా తయారు చేసుకుంటే ఈ లోపల ఉన్న పీచు అంతా వచ్చేసింది. చూసారా? దీన్ని ఇట్లా మనం వేసుకుంటుంటే మనకు కావలసినటువంటి ముక్కలు దాదాపు మనము ఈమైన ఒక స్కేల్ సైజు మనము పూసగిన తీసుకుంటే మనకు దాదాపు 6 మందికి లేకుంటే 7 మందికి మనకు కావాల్సినటువంటి కూర తయారవుతుంది. ఈ తయారు చేసినాక వీటిని ఏం చేయాలి మనం? మళ్ళీ ఇలాగనే డైరెక్ట్ వాడకూడదు మనం. వీటిని మళ్ళీ మనం సన్నగా ఇట్లా నిలువుగా తరిగి ముక్కలు ముక్కలు ఇలా తరుక్కోవాలి మనం.
తరిగాం కదండి. ఈ వీటిని కూడా మజ్జిగలో వేసుకోవాలి. ఇలాగ మజ్జిగలో వేసుకుంటే ఇట్లా తయారవుతాయి సన్నవి. వీటన్నిటినీ ఇలా బాగా మజ్జిగలో కొంచెంసేపు నాననిద్దాం. నాననిచ్చిన తర్వాత ఏం చేస్తామంటే, ఏం చేయాలి ఇప్పుడు? అది ఉడకబెట్టాలి కదా, కొంచెం నీళ్లు పోద్దాం. అది కూడా కొంచెం నీళ్లు పోసాక ఇప్పుడు నీళ్లతోటి ఇప్పుడు దాన్ని మనం గ్యాస్ వెలిగించుకుందాం. గ్యాస్లో ఒక మోయనగా, మహా ఎక్కువ లేకుండా మహా తక్కువ లేకుండా మీడియంగా దీన్ని మనం పెట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెడితే ఏమవుతుంది, ఇది ఒక 15 నిమిషాలకు బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఏం చేయాలంటే మనము ఇప్పుడు ఇవన్నీ ఉడికాయి కదండి, ఈ విధంగా నీళ్ళన్నీ వంచేసుకుందాం. వంచుకుంటే ఇలాగ చూసారా తయారైనాయి. దీన్ని ఏం చేయాలి మనం ఇప్పుడు అంటే ఇంకా తిరమాత వేసుకోవాలి కూరలాగా. ఎలాగా అంటే బాండలు పెట్టు, అది కాదు పెద్ద బాండి కావాలి. వేసామా, ముట్టించు. బాగా కాగుతున్నప్పుడు, నూనె కాగుతున్నప్పుడు 2 స్పూన్లు వేసాం. వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మనము అంటే కొంచెం దీనికి తిరగమాతకు సంబంధించిన వస్తువులు, ఆవాలు ఒక స్పూన్ వేద్దాం, మీకు ఐడియా ఉంటుంది కదా. ఆవాలు ఒక స్పూను, తర్వాత మెంతులు కొంచెం టేస్టీకి కొంచెం, తర్వాత శనగపప్పు కొద్దిగా, తర్వాత మినప్పప్పు కొంచెం, కొంచెం ధనియాలు కొంచెం అంటే ఇక్కడ అర్థం ఏమంటే ఒక చిన్న స్పూన్ అని అర్థం. తర్వాత మనము ఎండుమిరపకాయలు విరగొట్టద్దండి, విరగొట్టకుండా అలాగనే వేద్దాం. కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాం, కరివేపాకు కూడా వేద్దాం. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా వేగనిద్దాం. ఇలా బాగా వేయించమ్మా. వేగనిచ్చాక కొంచెం వేగుతున్నాయి కదండి. ఈ వేగే లోపల మనం ఏం చేస్తామంట, పెసరపప్పు నానబెట్టుకుందాం. ఏది పెసరపప్పు మన దగ్గర ఉంది, ఇదిగోండి ఇక్కడ పెసరపప్పు ఉంది. ఈ పెసరపప్పును కొంచెం మనం నీళ్ళల్లో పోసుకొని నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే ఈ విధంగా తయారైద్ది. పెసరపప్పు మొత్తం నాని ఈ విధంగా తయారవుతుంది. ఈ తయారైనటువంటి పెసరపప్పును మనము అవి బాగా వేగిన తర్వాత మనం రేసి బాలకృష్ణ ఓ 4 పచ్చిమిరపకాయలు దంచమ్మా, దంచు.
కొంచెం కచ్చా పచ్చాగా కచ్చా పచ్చాగా దంచుకుందాం. కచ్చా పచ్చాగా దంచాక దంచు. వేగాయా? ఇంకొంచెం వేగనీయండి. వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు అంటే ఈ ఉడకబెట్టుకున్నటువంటి ఈ ఉంది కదండి మన బొందె ముక్కలు వేగాయా? కొంచెం ఇంగు వేద్దాం ముందు. ఇంగు వేస్తే కానీ మనకు పరిపక్వం రాదు మన వంటకు. అందువల్ల కొంచెం ఇంగు వేద్దాం. ఇంగు అబ్బా ఏమి స్మెల్ వస్తుందండి. ఇది కూడా ఇంగువ కూడా మంచి ఇంగువ, జీడి ఇంగువ అని చెప్పి దీన్ని వాడుతున్నాం మనం. ఇంగువను బట్టి కూడా ఉంటుంది పదార్థానికి టేస్ట్. ఇదిగోండి ఈ ముక్కలు కూడా వేగాయా?
వేగాయి సార్.
ఓకే, వేసేసాం. వేసాక ఇప్పుడు కొద్దిగా దాంట్లో ఒక్క నిమిషం పెసరపప్పు కలుపుదాం కొంచెం. తర్వాత కొద్దిగా ఉప్పు వేద్దాం. ఒక్క స్పూన్ ఉప్పు, కొద్దిగా కాబట్టి కొంచెం. తర్వాత ఆ మిరపది తీర కొంచెం తీయండి బాలకృష్ణ ఈ బౌల్లోది. 4 పచ్చిమిరపకాయలండి, ఎక్కువ వేయద్దండి, కారం అవుతుంది. చాలు. దీన్ని కూడా 4 ఇదిగో ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకొని మనం 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒక్క 10 నిమిషాలు దాన్ని మనము మగ్గబెడదాం. మగ్గబెట్టినాక ఇంకా అయిపోయిందండి ఊతకూర రెడీ. దీన్ని మనం అన్నంలో తినచ్చు. ఇంకా కొంచెం ఏదైనా నూనె తగ్గింది అనిపిస్తే ఒక చుక్క నూనె పోసుకుందాం, ఏం కాదు, మనకు కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆపేద్దాం స్టవ్. స్టవ్ ఆపేస్తే ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందాం. కూర బౌల్లోకి తెచ్చుకొని దీన్ని మనము సర్వ్ చేసుకోవచ్చు. తీసేరా. మీకు ఆరోగ్యానికి మంచిది. అందులో కూడా మిగతా ఆ కార్బోహైడ్రేట్స్ కూడా మిగతా పదార్థాల్లో ఉన్నట్టు దీంట్లో ఏమీ కార్బోహైడ్రేట్స్ ఉండదు. బాగా ఘాటుగా ఉందండి, మంచిగా టేస్ట్ వచ్చినప్పుడే ఇలాంటి ఘాటు దగ్గు వస్తుంటుంది మనకు. ఇదిగోండి చూడండి, టేస్టీగా ఉంది. దీనికిన చపాతీ గిన వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. శివ చూడు, కొంచెం టేస్ట్ చూడు ఎట్లా ఉంది. కొంచెం ఉండండి, కాలుతుంది. కొంచెం.
ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది సార్.
సూపర్. చూసారా, ఇది మనం అన్నంలో కలుపుకోవచ్చు, జొన్న రొట్టెలో కలుపుకోవచ్చు. కొంతమంది అయితే కొబ్బరి కూడా వేసుకుంటారు. కొబ్బరి వేసుకుంటే 2 రోజులు ఉండదు. కొబ్బరి లేకుండా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రాత్రి రేపు పొద్దున కూడా మనం ఇది తినచ్చు. కాబట్టి అందరు కూడా చేసుకోండి. బాగుంటే నాకు ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగనే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇంకా మీకు చాలా వంటలు ఉన్నాయి అరటి మీద, అవి కూడా మీకు చూపిస్తుంటాను. ఇవన్నీ మీరు.